ఆ మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యంగా ఈ మెగా డిఎస్సి విషయంలో కీలక పాత్ర పోషించి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా యువనేత నారా లోకేష్ గారు మెగా డిఎస్సీ విషయంలో చేసిన కృషిని ఎవరు కూడా మర్చిపోలేని విషయం అని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం గతంలో చూసినారు మీరు కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మెగాడిఎసీ ద్వారా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏమి ఇచ్చినారు దాంట్లో జోలికి పోదలుచుకోలేదు కానీ అందరికి కూడా తెలిసిన విషయమే అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట ప్రకారం మెగాడిఎస్సీ నిర్వహించి ఎన్నో ఉద్యోగాలు యువతకి కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వం అనేది ఈ మంచి ప్రభుత్వానికి ఈ మెగాడిఎస్సీలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా డెబ్బై ఐదు మంది సెలెక్ట్ అయినందుకు మాకు చాలా సంతోషం అదేవిధంగా ప్రత్యేకంగా యువనేత నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పక్షాన ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వారందరినీ కూడా ఈరోజు సాధారణంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి స్థానిక శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ప్రత్యేకంగా ఆహ్వానించి వారందరినీ కూడా సన్మానించుకోవడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఎప్పుడు కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలి ఎవరైతే మంచి చేస్తున్నారు అటు సంక్షేమం అటు అభివృద్ధి ఈ రెండే కాకుండా యువతకి కొన్ని వేల ఉద్యోగాలు కల్పిస్తాం లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మాటిచ్చారు ఆ మాట ప్రకారం ఈరోజు ఆ తీర్చిన ఘనత కూడా మెగా డీఏసీ నిర్చి ఘనత కూడా కూటమి ప్రభుత్వం అన్నది మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం ఇంకా రాబో రోజుల్లో కూడా పెద్ద ఎత్తున యువతకి ఉద్యోగ అవకాశాలు చాలా లక్షల సంఖ్యలో వస్తున్నాయి మీరందరూ కూడా చూశారు గతంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓన్లీ పెట్టుబడులు ఏదన్నా వస్తున్నాయంటే ఏదో ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయంటే పేపర్ మీద చూపించేవాళ్ళు కానీ ఈరోజు అది కాదు పేపర్ కన్నా కూడా ఫిజికల్గా గ్రౌండ్ రియాలిటీలో ఎంత అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలని వినియోగించుకుంటూ యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుని నిన్నటి మొన్నటి రోజున విశాఖపట్నంలో గూగుల్కి సంబంధించి కానీ అదేవిధంగా మిట్టలకు సంబంధించిన స్టీల్ ఫ్యాక్టరీ కానీ ఒక పక్కన అమరావతి కానీ ఇలా చెప్పుకుంటా పోతే వచ్చిన ఒకటిన్నర పదిహేను నెలల కాలంలోనే ఇన్ని అవకాశాలు కల్పించిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదు అది కూటమి ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో అభివృద్ధి పనులు అదేవిధంగా ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఇటు ఒక్కసారి విశాఖపట్నం ఎక్కడా అని చూసే విధంగా అదేవిధంగా ఏది కూడా ఒక ప్రాంతానికి కాకుండా అన్ని ప్రాంతాలకి వికే వికేంద్రీకరిస్తూ విశాఖపట్నం కానీ కర్నూలు డ్రోన్ సిటీ కానీ అనంతపురం కియా కానీ ఆ విధంగా ప్రతి జిల్లాలో చిత్తూరుకి సంబంధించి కానీ కడప జిల్లా కానీ ప్రతి జిల్లాకు సంబంధించి ఒక స్పెషల్ జోన్గా తీసుకుని దాంట్లో అందరికీ వికేంద్రీ పాలన వికేంద్రీకరణ చేస్తూ అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తూ చూస్తున్న మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున అవకాశాలు వస్తున్నాయి ఇవన్నీ కొనసాగించాలా ఆంధ్రప్రదేశ్ ఈ భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉండాలంటే కూటమి ప్రభుత్వం శాశ్వతంగా ఉండాలా అనేది ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఒకసారి ఇవన్నీ కూడా చూసి ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవాలని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా కోరుకుంటూ నెల్లూరు ఏదే ఈరోజు ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మెగా మెగాడిఎస్సి ద్వారా ఎంపిక అయిన ఐదు మందిని మేము సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున మెగా మెగాడిఏసీ నిర్వహించిన ప్రత్యేకంగా చొరవ తీసుకున్న యువనేత ఐటీ విద్యాశాఖ మాత్రులు నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రత్యేకంగా ప్రజల పక్షాన తెలియజేస్తాం మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స నిష్ణాతులైన వైద్య నిపుణులు మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించదురు మరిన్ని వివరాలకు జీరో ఎయిట్ సిక్స్ వన్ త్రీ ఫైవ్ డబల్ జీరో త్రీ ఫైవ్ వన్ ను సంప్రదించండి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎన్హెచ్ ఫైవ్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్ నెల్లూరు